నమస్తే. ఎన్నో విషయాలు నిరంతరంగా కొనసాగే ఆధ్యాత్మిక జీవితంలో కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని ఒడిదుడుకులు నడుస్తూ ఉంటాయి. మనం చెప్పకుండానే ఎన్నో విషయాలు మనకి గుణపాఠంగా నేర్పిస్తూ ఉంటాయి. ఆ పాఠాలు ఏ రకంగా ఉంటాయి అంటే తట్టుకునే శక్తి మామూలుగా ఉండదు. అలాంటి రిజల్ట్స్ ఈ రోజున ఏపీలో కనపడుతున్నాయి. దేశవ్యాప్తంగా కాస్త అటు ఇటుగా ఉన్నా కూడా ప్రముఖ ఆస్ట్రాలజిస్టులు ఏదైతే చెప్పారో అవి అక్షర సత్యమై నిలబడ్డాయి ఈ రోజున. అంతేకాకుండా తన దివ్య దృష్టితో పివి రెడ్డి సార్ నేను నిన్ననే చేశాను, అంటే జూన్ 3న నేను ఒక వీడియో చేయటం జరిగింది. ఖచ్చితంగా టీడీపీతో ఉన్న మహాకూటమి గెలుస్తుంది, ఇన్ని సీట్లు వస్తాయని సీట్ల సంఖ్యతో సహా చెప్పడం జరిగింది పివి రెడ్డి సార్. అలాగే ఈ రోజున ప్రభంజనం సృష్టిస్తోంది మహాకూటమి. మరి దీనికి కారణం ఏంటి? ఎవరు దీంట్లో ప్రధానంగా పాత్ర పోషించారు? మరి వైసీపీ అంతలా దిగజారిపోవటానికి కారణం ఏంటి? ఈ why not 175 ఎందుకు తిరగబడింది? ఈ విషయాలన్నీ ఈరోజు డిస్కస్ చేయడానికి నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ మురళీధర్ గారు, అలాగే ప్రముఖ లాయర్ ఆజాద్ గారు, తన దివ్య దృష్టితో మనందరికీ సుపరిచితులు పివి రెడ్డి సార్. అందరూ కూడా ఈరోజు ఉన్నారు. వీళ్ళందరికీ ఒకే క్వశ్చన్ ఏమిటి అంటే, ఏమిటి సార్ ఈ 175 ఎలా తీసుకోవచ్చు? ఈ why not 175 అన్న ఆ మాట ఎందుకు ఇంతలా తిరగబట్టడానికి కారణం ఏంటి? పివి రెడ్డి సార్ ముందు మీరు చెప్పండి.
సో నమస్కారం మేడం. ప్రేక్షకులకు, పొలిటికల్ లీడర్స్కి, కార్యకర్తలకి పేరు పేరున అందరికీ నమస్కరించి చెప్తున్నా మేడం. నేను గత నా దివ్య దృష్టితో జరగబోయేది గత నేను 5 సంవత్సరాల ముందు నుంచి మనము చంద్రబాబు నాయుడు గారి గురించి మనం డిబేట్లో అనేక చోట్ల మాట్లాడడం జరిగింది. ఇప్పుడు నేడు జరుగుతున్న పరిణామాలు కూడా నేను గతంలో కూడా అతను అరెస్ట్ అయినప్పుడు కూడా ఆ అరెస్టు నేను అప్పుడు కూడా చెప్పడం జరిగింది. వీడియో లింక్ చేయండి మేడం దానికి. ఆ అరెస్టు కనుక దైవ కల్పితమైతే రాబో అసెంబ్లీ ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతాడని చెప్పడం జరిగింది. అదే మానవ కల్పితమైతే అత్యధిక మెజార్టీతో గెలుస్తాడని నేను అప్పుడే చెప్పడం జరిగింది.
రైట్. సో ఆజాద్ గారు మీరు చెప్పండి, ఏమిటి మహాకూటమి ఇంతలా ఉవ్వెత్తున ఎగసి పట్టడానికి గల కారణాలు ఏంటి? మీరు గతంలో కూడా మన ఛానల్లో చెప్పున్నారు ఆల్రెడీ కూటమి వస్తుంది అని. కానీ అందరూ అనుకున్న విషయమే, నిన్న ఎగ్జిట్ పోల్స్ వచ్చినప్పుడు కూడా అనుకున్న విషయం ఏమిటంటే కూటమి వస్తుంది అని. కానీ మరి ఇంత వ్యత్యాసంతో వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరేమంటారు?
ఇది ప్రజలు చాలా తెలివిగా వ్యవహరించారండి ఒకటి. రెండు, ఇంకోటి ఏంటంటే మార్పును కోరుకున్నారు. ఇప్పటి వరకు జరిగిన పరిణామాలన్నీ కూడా గమనిస్తానే ఉన్నారు ప్రజలు. ఈ విషయంలో ప్రజలు తీసుకున్న నిర్ణయానికి ఈరోజు అందరం కూడా సంతోషించాలి ఒకటి. ఇంకోటి ఏంటంటే ఒక సామాన్య వ్యక్తిని కానించి ఒక సెలబ్రిటీ వరకు కూడా వెక్స్ అయిపోయారండి ఆంధ్రప్రదేశ్లో. నేను ఆంధ్రప్రదేశ్ వాస్తవుడిగా చెప్తున్నాను, అలాగే విజయవాడ నగర వ్యక్తిగా చెప్తున్నాను.
ఓకే.
వెక్స్ అయిపోయినాం ఈరోజు. ఇచ్చేదేమో 10 రూపాయలు, లాక్కునేది 100 రూపాయలు, 1000 రూపాయలు లాగా ఉంది పరిస్థితి. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మేడం. లాస్ట్ వీక్ నేను విజయవాడ వెళ్ళినప్పుడు ఒక ఆటో డ్రైవర్, సామాన్య ఆటో డ్రైవర్తో ముచ్చటించాను. అంటే మరి ఇలా పథకాలు ఇలా వస్తున్నాయి కదా, మరి మీకు ఇట్లా అమ్మఒడి వస్తుంది, లేకపోతే ఆటో వాళ్ళకి ఎంత ఇస్తున్నారు, ఇవన్నీ చెప్పితే అతను ఒకటే అన్నాడు, సార్ ఏదైనా కానీ మాకు ఆటోకి ఇచ్చేది 10,000 ఇవ్వండొచ్చు, కానీ రోడ్ల వల్ల మా ఆటో మొత్తం గుల్లగుల్ల అయిపోయి నేను సంవత్సరానికి వచ్చేసరికి 30-40 వేలు ఖర్చు పెడతా ఉన్నా.
అవును అవును
అలాంటి స్థితి ఈరోజు నెలకొంది. అంటే ఎలా ఉందంటే ఇచ్చేది 10 రూపాయలు, లాక్కునేది 1000 రూపాయలు అన్నట్టుగా మా పరిస్థితి ఉంది. సో పథకాలు అనేవి ఒక భాగం అయితే అభివృద్ధి కూడా ముఖ్యం కదా. ఈరోజు ఎంతమంది మైగ్రేట్ అయ్యారండి.
అవును
ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంటే అసలు ఏంది పరిస్థితి అనేది పరిస్థితి. ఎంతోమంది పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి, మనం చూసాము.
అవును.
ఎంతమంది ఇక్కడి నుంచి మైగ్రేట్ అయ్యారో, ఎంతమంది వెక్స్ అయిపోయారో మేము చూసామండి డైరెక్ట్గా. అలాంటి స్థితిలోంచి ప్రజలు మార్పును కోరుకున్నారు. ఈ విషయంలో నేను పోయిన నెల నేను వెంటనే చెప్పాను, ఖచ్చితంగా మార్పు తథ్యమండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది, కూటమే విజయం అని చెప్పి. మన ఛానల్లో కూడా ఉన్నాయి లింక్స్ అన్నీ.
ఓకే.
సో అప్పుడే చెప్పాను, ప్రజల యొక్క వాళ్ళ యొక్క వాడి వేడి, వాళ్ళ యొక్క విధానం కనుక్కొని వాళ్ళ యొక్క అభిప్రాయాలు సేకరించుకొని నేను అప్పుడే చెప్పడం జరిగింది. అప్పుడే ఆ వీడియోలో కూడా క్లియర్గా చెప్పా, 150 అబోవ్ వస్తుందని కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
సో ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజలు చాలా తెలివిగా వ్యవహరించి వాళ్ళ యొక్క అదృష్టాన్ని వాళ్ళే రాసుకున్నారు నేను అనుకుంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా అలాగే పైన ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని కూడా చెప్పడం జరిగింది.
యాక్చువల్గా మామూలుగా చాలా ఉత్కంఠభరితంగా సాగుతుంది. ఎలా ఉంటుందో, ప్రజల నాడి ఏ విధంగా ఉంటుందో ఎవరు అసలు ఊహించని స్థాయిలో ఉంటుందేమో అని అందరూ అనుకున్నారు. బట్ అసలు వారు వన్ సైడ్ అయిపోయింది. ఒక సైడే కంప్లీట్గా ఓట్లు పట్టడం అనేది మనం చూస్తున్నాం. మార్నింగ్ నుంచి కూడా ఇదే జరుగుతూ ఉంది.
అవునండి,
అసలు ఎలా అభివర్ణించవచ్చు అంటారు దీన్ని?
ఒకటే కదా, ఈ చరిత్రలో లిఖించదగిన రోజు ఈరోజు. ఒకటి. ఇంకొకటి ఏంటంటే జూన్ 4, 2024. సార్ అది ఏ రకంగా ఉంది అది పెద్దలు చెప్పాలి, నాకైతే ఐడియా లేదు, నేను కామన్గా చెప్తాను 4, 2004 అనేది.
ఓకే. రైట్. సో మీరు ఎలాగో ఇచ్చారు లీడ్ కాబట్టి మీరు చెప్పండి మురళీధర్ గారు. అంటే యాక్చువల్గా ఒక ఆస్ట్రాలజిస్ట్గా మీరు గతంలోనే చెప్పున్నారు, ఎన్ని సీట్లు గెలుస్తారు ఎంత అనేది కాదు కానీ కూటమి అనేది ఖచ్చితంగా వస్తుంది అని. ఇంత మెజారిటీతో రావటానికి గల కారణం ఏంటి? అసలు ఆస్ట్రాలజీ ఏం చెప్తుంది?
మహాదేవ శ్రీమాత్రే నమః. తప్పకుండా తల్లి, ఎవరైనా కూడా కర్మ అనేటువంటిది అనుభవించాల్సిందే మనిషి యొక్క జీవితంలో. ఏది శాశ్వతం అనేటువంటిది కాదు. ఒక సాధన కావచ్చును, లేదా ఎదుటి వ్యక్తితో మనం అంటే give respect and take respect. ఇక్కడ గత కొంతకాలంగా ఏ వీడియోలో చూసినా జరిగేది వేరు, వారు మాట్లాడేది వేరు, ప్రజలన్నీ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. ఇక్కడ ఇది ఏదైనా విషయాన్ని పక్కన పెడితే చంద్రబాబు నాయుడు గారు జైలుకు వెళ్ళినటువంటి సందర్భంలో 59 నుండి 62 రోజులలో బయటికి వస్తాడని చెప్పి నేను చెప్పా. ఆ వీడియో ఇప్పటికీ ఉంది. 59 నుండి 61 రోజులలో రావడం జరుగుతుందని ఆ విధంగానే రావడం జరిగింది. అటు పిమ్మట తను ఖచ్చితంగా గెలవబోతున్నాడు. ఇప్పుడు బాగా ఉక్కపోసిన తర్వాతనే మనకు ఏ విధంగానైతే గాలి వస్తుందో ఆ యొక్క జైలుకు వెళ్ళేటువంటి మైనస్ వాతావరణం నెగిటివిటీ నుండే అక్కడి నుండే తను గెలిచేటువంటి విధంగా గ్రహాలు మార్చబోతున్నాయి.
పాజిటివ్ స్టార్ట్ అయిందా?
గుడ్ జరిగేటువంటి సందర్భంలో ఖచ్చితంగా బ్యాడ్ ఈవెంట్ జరుగుతుంది. ఎట్ the same time పిఠాపురంలో కూడా పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు అని చెప్పి నేను ఇప్పటికీ ఒక 10 వీడియోలు చేసి ఉన్నాను 1.5 మంత్ నుండి కూడా. ఎన్ని ఓట్లు అనేది పక్కన పెడితే 10 ఏళ్ళ నుండి తను వాస్తవానికి ఎంత కష్టపడుతూ ఉన్నాడు అనేటువంటి విషయం ఒకటి.
నిరంతరంగా శ్రమిస్తూ ఉన్నారు.
2009లో 8-9లో పిఆర్పి నిర్మాణం చేసినటువంటి సందర్భంలో ఏ గ్రహం అయితే నడిచిందో వంగగీత గారికి అప్పుడు తను ఎమ్మెల్యేగా గెలిచింది. ఎట్ the same time గురువులో రాహువు, అప్పుడు ఆమెకు గురువులో రాహువు నడిచింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి గురువులో రాహువు నడుస్తుంది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి శనిలో రాహువు నడిచి తను గెలవలేకపోయాడు, అంతా మైనస్ వాతావరణమే ఉంది. అప్పుడు వంగ గీత గారికి గురువులో రాహువు నడిచింది. ఆ విధంగా అనలైజ్ చేసి ఖచ్చితంగా కూడా ఈసారి పవన్ కళ్యాణ్ గారు గెలిచేటువంటి పరిస్థితి అని చెప్పడం జరిగింది. ఎట్ the same time YS మన రాజశేఖర రెడ్డి గారు మరణించేటువంటి సందర్భంలో ఏదైతే గ్రహము నడిచిందో ఆ ఎగ్జాక్ట్లీ ఆ యొక్క గ్రహముకు సంబంధించి చంద్రుడు మన యొక్క జగన్మోహన్ రెడ్డి గారికి 8వ స్థానంలో ఉండడం జరిగింది. 8వ స్థానంలో చంద్రుడు ఉంటే తల్లి ప్రేమ ఉండదు, అదేవిధంగా కాస్త కోర్టు కేసులు కావచ్చును, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది.
రైట్.
ఆ విధంగా చంద్రుడు వచ్చినప్పుడు తండ్రి గారిని కోల్పోవడం జరిగింది. ఎట్ the same time ఇప్పుడు చంద్రగ్రహణం రాబోతుంది 2025 తర్వాత, కనుక మరలా మైనస్ వాతావరణం ఉంది. అట్లా.
ఓకే. ఆజాద్ గారు మీరు చెప్పండి, ఈ why not 175 అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పటి నుంచి కూడా చాలా మంది చాలా రకాలైనటువంటి మాటలు అనేవి రావటం జరిగింది. ఖచ్చితంగా కొన్ని కొన్ని స్థానాల్లో గెలుస్తారు అనేది అందరికీ అనుకున్నారు. మంత్రులుగా పనిచేసిన వాళ్ళు మరీ ఇంత ఘోరంగా ఓడిపోతారని అయితే ఎవరు అనుకోలేదు. అలాంటిది ఈ రోజు సంఖ్య చూస్తే కనీసం ప్రతిపక్షంలో కూడా కూర్చునే హోదాని కూడా కోల్పోయే స్థాయికి అంత దిగజారిన స్థాయి అనేది మనం చూస్తూ ఉన్నాం వైసీపీని. ఏ విధంగా చెప్తారు దీన్ని?
ఒకటండి, పరిపాలనా వ్యవస్థలో చాలా లోపం జరిగింది. మంత్రి అనేవాళ్ళు వాళ్ళ పదవి సంగతి పక్కన పెడితే, వాళ్ళు ఏం చేయాలి ఎలా చేయాలి ఈ 5 ఏళ్ల కాలంలో అనేది పక్కన పెడితే వ్యక్తిగత దూషణలకే పరిమితం అయ్యారు, ముఖస్థుతికే పరిమితం అయ్యారు.
మొత్తం
ముఖస్థుతి, జగన్ చాలా గొప్ప వ్యక్తి అంటే సీఎం గారు గొప్ప వ్యక్తి అని చెప్పటం, వేరే వాళ్ళని దూషించటం.
అంతే.
ఒక పెద్ద ఆయన అండి, 70 years పెద్ద ఆయన, ఆయన ఫ్యామిలీ గురించి మాట్లాడితే ఆయన ఏడ్చాడండి.
ఎంత బాధ కలిగించే అంశం అంటే ఇప్పుడు ఒక పెద్ద దిక్కు ఆయన, తండ్రి లాంటి వయసు ఆయన.
ఇక్కడ ఒక క్వశ్చన్ అడగాలి.
చెప్పండి.
యాక్చువల్గా మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే శపథం చేశారో, నేను మళ్ళీ నా పార్టీ వస్తేనే మళ్ళీ నేను సీఎంగానే ఇందులో అడుగు పెడతాను అసెంబ్లీలో అన్న మాటని ఈ రోజున అక్షర సత్యమై అందరూ నిలబెట్టి ఆయన్ని ముందుకు తీసుకొచ్చిన పరిస్థితి కనపడుతోంది.
ఖచ్చితంగా అదేనండి,
అంటే ఆయనకు అంత సపోర్ట్ అనేది జనం సైడ్ నుంచి ఉందంటారా?
ప్రజలు గమనించారు. ఒకటండి, ప్రజలు చాలా తెలివైన నిర్ణయం తీసుకున్నారు. ప్రజలందరూ కూడా మార్పు కోరుకున్నారు. ఆ మూడు విషయాలు ఒకటి. తర్వాత మీరు అన్నట్టు మంత్రులు అనే వాళ్ళు ఎవరంటే అసలు మంత్రులు పేరుకి మంత్రులు కానీ వాళ్ళు చేసిన పని ఒకటి చూపించండి మనకు తెలిసిన లెక్క ప్రకారం. ఏ మంత్రి ఏ సందర్భంలో ఎక్కడ ఏం మాట్లాడారు, ఒకటి ఎంతసేపటికి వేరే వాళ్ళ మీద బురద చల్లటమే ఇదే పని. అంటే వాళ్ళ శాఖ అదే కావచ్చు నాకు తెలిసి, అంతే తప్ప ఏం చేశారండి పబ్లిక్కి? ఒకటి ఎంతసేపు
పవన్ కళ్యాణ్కు 3 పెళ్ళిళ్ళు అయినాయి. <laughs>
గురుగారు చెప్పాడు, ఇది నాకు మళ్ళీ నేను మాట్లాడొచ్చు లేదు అనుకున్నా కానీ సబ్జెక్ట్ ఏమనంటే సమస్య ఇదిరా బాబు అంటే పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు, దానికి దీనికి ఎలాంటి సంబంధం అండి?
3 పెళ్ళిళ్ళు అయినాయి.
ఒకటి అంటే బట్టబుర్రకి మోకాలకి మూడేస్తే కష్టం అవుతుంది, అదొకటి. తర్వాత ఒకటి అండి, ఎంతమంది ఎమ్మెల్యేలకి సీఎం గారు వాళ్ళు కలవటానికి అపాయింట్మెంట్ ఇచ్చారు? ఎంతమంది ఎమ్మెల్యేలు కలిశారు ఈరోజు చెప్పండి? ఒక్క ఎమ్మెల్యేలు కలిశాడు, ఎంతమంది, ఎంత లెక్క చూస్తే 50% మంది కూడా కలవలేని పరిస్థితి.
రైట్. ఓకే.
ఒకటండి, ప్రజలు మార్పు కోరుకున్నారు, అది నేను అనేది.
ఓకే. మరి మార్పు ఈ స్థాయిలో వస్తుంది అని మీరు అనుకున్నారా పివి రెడ్డి సార్? నిన్న మనం డిస్కస్ చేసినప్పుడు కూడా మరి ఇంత సంఖ్య, ఇంత భయంకరమైన తేడా అనేది వస్తుంది అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈవెన్ ఎగ్జిట్ పోల్స్ కూడా ఈ సంఖ్య ఇవ్వలేదు.
అవును.
162 దగ్గర దగ్గర 163 వరకు కనపడుతుంది. 163 స్థానాలు కూటమికి రావటం అంటే అది not a joke కదా. మీరు ఏం చెప్తారు దీనికి సంబంధించి?
అంటే నేను పక్కా ఇక్కడ ప్రముఖ విశ్లేషకులు ఉన్నారు, అడ్వకేట్ సాబ్ ఉన్నారు, ఆడ మన పండితులు ఆస్ట్రాలజిస్ట్ పండితులు గారు ఉన్నారు.
ఆస్ట్రాలజిస్ట్.
వాళ్ళ సిద్ధాంతం వేరైనా నా సిద్ధాంతం జన్మత కర్మ సిద్ధాంతంపై నేను చెప్తున్నా మేడం. చంద్రబాబు నాయుడు నేను గతంలో చెప్పాను, ఆయన అవతార పురుషుడు అని, అత్యంత పవర్ఫుల్ వ్యక్తి. ప్లస్ సృష్టి కాలచక్రంలో, సృష్టి రాజకీయ కాలచక్రంలో మార్పులు చేర్పులు అనేది సహజం అది. మరి ఇదే పరిస్థితుల్లో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిపై భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఈ మార్పు అనేది సహజం. గెలుపును ఓటమిని రెండు సమానంగా తీసుకున్న వాళ్ళే రాజకీయ నాయకులు. ప్లస్ అదొకటి ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిందంటే గతంలో 5 సంవత్సరాలు పరిపాలన చేసిండు, చంద్రబాబు నాయుడు గెలిచిండంటే గతంలో ఓడిపోయిన వ్యక్తే కదా. సృష్టి కాలచక్రంలో మనకు గెలుపోవటంలో సహజము.
గెలుపోవటంలు అనేది సహజం అంటారు.
ఉదయము రాత్రి చీకటి పగలు అనేది సృష్టి కాలచక్రంలో సహజం అది. ఇప్పుడు పొలిటికల్ లీడర్ సృష్టి, జన్మించిన ప్రతి మానవుని సృష్టి భగవంతుని అనుగ్రహమే. ఇప్పుడు మనము మానవుని కోణంలో ఆలోచన చేస్తే ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళు అనేది మనం ఒక డిబేట్లో మనం పాల్గొన్నంత మాత్రాన ఓడిపోయిన వాళ్ళు చెడ్డవాళ్ళు, గెలిచిన వాళ్ళు మంచోళ్ళు అని నా భావం కాదు.
పొలిటికల్లో తీసుకొచ్చింది పాలకపక్షం ప్రతిపక్షం అనేది ఓటమి గెలుపు అనేది సహజం అన్నట్టు. అది ఇది ఆటోమేటిక్గా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన మంచి మన యాక్చువల్గా చెప్పాలంటే నేను గతంలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా అత్యంత పవర్ఫుల్ వ్యక్తి జన్మత.
ఓకే.
ఆయన మానవుడు సహకరించకున్నా సృష్టి సహకరిస్తుంది. ఇప్పుడు ఇక్కడ నడిచింది ఏంటంటే మానవ కల్పితమైతే జగన్మోహన్ రెడ్డి గారికి 175 సీట్లు రావాలి. ఇది మానవ కల్పితం జీరో ఏడ పక్కా 100% భగవంతుని కల్పితం. ఇది భగవంతుడు సూచించిన ప్రకారంగా తూచా తప్పకుండా మొత్తం ఒక మాయాశక్తి వెంటాడి ఓడించింది పార్టీని.
ఓకే.
విన్నారా? కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, మీరు బాగా గ్రహించండి. ఇది ఒక వ్యక్తుల స్వభావము, ఒక వ్యక్తి మానవుని కల్పితమైతే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. ఈడ నేను మానవుని పోరాటానికి భగవంతుడు మార్కులు వేయలే, మానవుని పోరాటానికి భగవంతుడు విరుద్ధంగా మార్కులు వేసిండు ఈడ. అంటే సృష్టి మానవుని సృష్టి అంతా భగవంతుని సృష్టే. భగవంతుడు ఉన్నాడు తప్పనిసరి అనేది ఒకటి అహంకార ఆవేశపూరితాలు కాకుండా ఏదైనా వ్యక్తులు ఇప్పుడు పాలకపక్షమైనా ప్రతిపక్షమైనా రూలింగ్లు ఉన్నా రూలింగ్లు లేకున్నా ఒక బ్యాలెన్సింగ్గా వ్యవహరించిన వ్యక్తులుగా భగవంతుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కాపాడుతాడు, రక్షిస్తాడు, చేస్తాడు.
ఓకే.
కాబట్టి భవిష్యత్తులో కూడా ఇప్పుడు గెలిచిన పార్టీ కావచ్చు, ఓడిపోయిన పార్టీ కావచ్చు, రూలింగ్లో ఉన్నా కానీ పదవి ఉన్నది కానీ అహంకార ఆవేశపూరితాలకు పోతే జరిగే పరిణామాలు ఇలాగంటే అది సహజం అన్నట్టు, అది సహజం అన్నట్టు.
ఇలాగే ఉంటాయి.
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్గా ఒక ఫలము, ఒక విత్తనము భూమిలో నాటుతాము, దాని గుణాలను బట్టి మనం ఎంత పోషణ చేసినా గుణాలను బట్టి పైకి వస్తుంది.
ఓకే.
మానవుని గుణం జన్మించక ముందే నిర్ణయించబడుతుంది. మనం కర్మానుసారం మనం మాట్లాడతాం, కర్మానుసారం వృత్తులు పాల్గొనడం, కర్మానుసారం ఎంత చెప్పినా వాళ్ళ కర్మలను బట్టే పోతుంది తప్ప వాళ్ళ కర్మలో రాసి కాబట్టి అమలైంది అది. మళ్ళీ భవిష్యత్తులో సృష్టి కాలచక్రంలో ఏది సహజం కాదు. మళ్ళీ తిరిగి అగైన్ మళ్ళీ 5-10 సంవత్సరాలకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో రావచ్చు, అది సహజం. మళ్ళీ ఇప్పుడు రూలింగ్ ఉన్న పార్టీ కూడా అగనిస్ట్ పోవచ్చు.
ఓకే.
ప్రజలకు నిరంతరంగా అమృతం పెట్టినా రోజు తింటే విషమవుతుంది.
ఓకే.
కాబట్టి ఇది సహజ ధర్మంగా నేను భావిస్తున్నా.
రైట్. ఇప్పుడు ఎన్డీఏ గురించి మాట్లాడితే మురళీధర్ గారు, మనకి అనుకున్నంత స్థాయిలో అయితే అంత ఉవ్వెత్తున యాక్చువల్గా ప్రతి ఒక్క ఆస్ట్రాలజర్ కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా దగ్గర దగ్గర 350, 400 వరకు వస్తుంది ఎన్డీఏ కూటమి అన్నట్టుగా చెప్పారు. కానీ అంత స్థాయి లేకపోయినా మళ్ళీ ఎన్డీఏ కూటమి మళ్ళీ అధికారం చేపట్టే దిశగా మనకి కనిపిస్తున్నాయి. సో దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు? అంటే మోదీ మానియా అనేది అంతగా పనిచేసింది. ఒకానొక టైంలో మోదీ గారు వెనకబడిన సందర్భం కూడా చూసాం, ఓట్ల పరంగా 6,000 ఓట్లు వెనకబడ్డ సందర్భం చూసాం. దీన్ని మీరు ఏ విధంగా అభివర్ణిస్తారు?
వారిది <clears throat> just పేరు రకంగా వృశ్చిక రాశి తీసుకున్నప్పటికీ కూడా సప్తమాత గురువు రావడం చేత కొంత ఎదుటి వ్యక్తితో ఇప్పుడు ఇక్కడ రాహుల్ గాంధీ, ఒకవేళ రాహుల్ గాంధీ పేరు తీసుకున్నా కూడా తనకు మొన్నటిదాకా కూడా సప్తమ గురువు నడిచినటువంటి సందర్భం కనుక మనకు అద్భుతంగా ఎక్కువ కాంగ్రెస్ లీడ్ రావడం తెలంగాణలో కొన్ని చోట్ల అని చెప్పి జరిగింది. ఇప్పుడు అష్టమ గురువు వెళ్ళడం చేత కొంత కష్టంగా, అంటే ఇక్కడ ఇన్ని సీట్లు అన్ని సీట్లు ఏదో ఛానల్లో నేను చూశానమ్మా, వీరికి ఇన్ని వేల సంఖ్య సీట్లు వస్తాయని లేదా వీరికి ఇన్ని వేల సంఖ్య అంటే ఎట్లా ఎలా అనాలిసిస్ చేస్తారు చెప్పండి? గెలుస్తుంది అంతే చాలు, మరి అవసరం లేదు. మరికొందరు మన TV9లో డిబేట్ చూశాను నేను, 2 days అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు నష్టజాతకులు అని చెప్పడం జరిగింది. ఎవరు అంటే ఉదాహరణ చెప్తున్నా, మీరు ఎన్డీఏ గురించి అడిగారు కానీ నాకు మనసులో ఉంది చెప్తాను ఇక్కడ.
ఓకే. రైట్.
ఇప్పుడు నష్టజాతకులు అయితే అవన్నీ మనం ఎందుకు చెప్తాం, మనం ఎందుకు అంటాం అట్లెందుకు? నేను మరో వీడియో కూడా ఇంతకుముందు 1 month కూడా నేను చెప్పి ఉన్నాను, మోడీ గారు తప్పకుండా మళ్ళీ రావడం జరుగుతూ ఉంది, అది 100కు 100% అంతే.
ఓకే.
ఇక మరి ఇన్ని సీట్లు అన్ని సీట్లు అయితే అంతటి దివ్య దృష్టి అయితే లేదు, ఉన్నమాట చెప్తున్నా. విన్నరా?
ఓకే.
జాతకాన్ని అనలైజ్ చేసి వీరికి ఏ దశ నడుస్తుంది, ప్రజెంట్ ఏంది, ఓకే తప్పకుండా బాగుంటుంది, 100కు 100% జరిగింది, జరుగుతుంది, జరగబోయేది 100% చెప్పవచ్చు. మనిషి యొక్క క్యారెక్టర్ బట్టి మొత్తం కంప్లీట్గా విన్నరా? కనుక తప్పకుండా కమలం అంతే.
కంప్లీట్గా చెప్పొచ్చు. మరి ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, చాలామంది ఆస్ట్రాలజర్లు పేరు సంబంధం లేదు కానీ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి అర్థమవుతుందని, ఖచ్చితంగా ఈసారి వచ్చేది జగన్మోహన్ రెడ్డి అని బల్లగుద్ది అన్ని ఛానల్స్కి, ఎన్ని ఛానల్స్ అయితే ఉన్నాయో అన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చిన ఒక ప్రముఖులు ఉన్నారు ఆస్ట్రాలజీలో.
నేను అదే చెప్తున్నామ్మా, ప్రముఖులు ఉన్నారు మరికొందరు. మొన్న TV9లో డిబేట్ అయిందని చెప్తున్నా కదా,
మరి ఎలా దీన్ని ఎలా తీసుకోవాలంటారు?
TV9లో డిబేట్లో అక్కడ ఉన్నటువంటి నలుగురు, మన నలుగురిట్లో ఏడుగురు ఒక ఎత్తు అయితే అతను ఒక ఎత్తు. ఇన్ని లక్షల మెజారిటీ ఓట్లతో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతున్నాడు అని చిటికల వేసి ఇప్పుడు స్విచ్ ఆఫ్ అట వాళ్ళ ఫోన్లు. ఎందుకు మనం మనది మనం తక్కువ తగ్గించుకోవడం ఎందుకు? మన స్థాయి ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడితే సరిపోతుంది కదా, అంతే కదా
అంటే ఇప్పుడు ఆస్ట్రాలజీ తెలిసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మురళీధర్ గారు యాక్చువల్గా ఒకటే రకంగా చెప్పాలి. సిద్ధాంతం తెలిసిన ప్రతి ఒక్కళ్ళు అంటే ఆ చదువు చదివిన వాళ్ళకి ఇప్పుడు ఒక ప్రశ్న ఉంటే ఆ ప్రశ్నకు ఒకటే జవాబు అయినప్పుడు జవాబు అందరూ ఒకటే రకంగా చెప్పాలి కదా, ఎందుకు ఇంత వ్యత్యాసంగా ఎందుకు చెప్తున్నారు?
అమ్మా. ఎవరి వృత్తిలో వారే శత్రువులు, ఇది మాత్రం గుర్తుంచుకోవాలి. విన్నరా?
ఓకే.
మా దాంట్లో మాకే, ఎవరి దాంట్లో అయినా కూడా ఖచ్చితంగా కూడా లాయర్ దాంట్లో కానివ్వండి, అంటే ఎందులో అయినా కూడా పలానా వ్యక్తిని కలిసి వచ్చారా, ఓకే, వీరికి ఏదో ఒక తెలియని 100% ఉంటుంది ఖచ్చితంగా. కనుక నేను గొప్ప అంటే నేను గొప్ప అని మేము ప్రూవ్ కావాలనేటువంటి విధంగా చెప్తారు, కానీ ఇక్కడ పప్పులో కాలేస్తున్నారా మరి నిజం చెప్తున్నారా అనేటువంటిది కూడా చూసుకోవాలి. విన్నరా?
రైట్. ఆజాద్ గారు మీరు చెప్పండి, ఈ ఇంత విజయానికి గల ప్రధాన బీజం అసలు ఎక్కడ పడిందంటారు? అంటే ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేక భావం ఒక వంతైతే, నిజంగా టీడీపీ అధ్యక్షుణ్ణి అరెస్టు చేసినప్పుడు పడిందంటారా, లేదా చాలా వరకు దుర్భాషలు ఆడటం, వ్యక్తిగతంగా దుర్భాషలు ఆడటం, అదేమన్నా బాగా ప్రధానమైన పాత్ర పోషించిందంటారా? ఇంత వ్యతిరేకత రావటానికి ప్రధాన బీజం అసలు ఎక్కడ పడిందంటారు?
ఒకటండి, ఫస్ట్ ఏంటంటే ప్రజలకి నాయకులు అందుబాటులో లేకపోవటం ఫస్ట్ బీజం. తర్వాత రెండోది వచ్చేసరికి వ్యక్తిగత దోషంలో చేయటం, వ్యక్తిగతంగా చేయడం, తర్వాత వ్యక్తిగతంగా ఆయన్ని దూషించటం, అలాగే ఫ్యామిలీని మాట్లాడించటం, ముఖ్యంగా అలా పిల్లల్ని పప్పు పప్పు అని చెప్పి వాళ్ళు మాట్లాడటం.
అవును.
ఇప్పుడు ఆ పప్పే నిప్పయ్యాడు,
అవును,
<laughs>
ఆ
<laughs>
రైట్.
పప్పే నిప్పయి ఇప్పుడు అంటారు కదా, మొత్తం తగలబెట్టే స్థితిలో ఉన్నాడు ఆయన.
రెడ్ డైరీ రాసి పెట్టుకున్నాడు
ఓకే.
ఆ రెడ్ డైరీ రాసి పెట్టుకున్నాడు ఆయన.
2.5 సంవత్సరాలు.
ఆయన తక్కువ అంచనా వేసుకున్నారు. ఆయన సైలెంట్గా ఉండొచ్చు కానీ ఆయన మేధావే కదా.
అవును.
అదే ఒకటి. తర్వాత అంత పెద్ద ఆయన తీసుకెళ్ళి జైల్లో పెట్టడం తప్పండి. ఎందుకంటే చట్టం తన పని తాను చేసుకుంటుంది, అది వేరే విషయం. ఎలా జరిగితే అలా జరుగుతుంది. దానికి ఇంత చేసి ఎప్పుడో ఎఫ్ఐఆర్ కట్టి దాన్ని తీసి బయట తీసి కావాలని చెప్పి పెట్టడం వల్ల ప్రజలు చాలా వెక్స్ అయిపోయారు. ప్రజలు గమనించారు, ఓకే అంత పెద్ద ఆయన్ని, తండ్రి లాంటి వ్యక్తిని, ఎందుకంటే
అంటే ఎక్కడా కూడా వీళ్ళు పెట్టిన ఏ కేసుల్లో కూడా, వైసీపీ ఏదైతే పెట్టిందో కేసులు, ఏ కేసుల్లో కూడా అసలు ప్రూఫ్స్ కరెక్ట్గా దొరకపోవటం, అది చాలా ఛానల్స్ లైవ్లో చూపించటం, అదంతా కూడా ప్లస్ అయిపోయింది.
అవును ప్రూఫ్ లేవు. అవును, ఎస్ ఎస్ అదే అవును అవునండి, ఎస్ అదొకటి. తర్వాత ఇంకోటి అంటే ఇక్కడ ముఖ్యంగా జన సైనికులు కష్టపడటం, అది కూడా చాలా ప్లస్
అవును
రైట్.
పాయింట్ అయింది. అలాగే తర్వాత పవన్ కళ్యాణ్ గారు ప్రతి విషయాన్ని ప్రజలకు అర్థమయ్యే భాషలో చెప్పడం కానీ, లీడ్ చేయటం కానీ, పోరాట పటిమ కానీ, ఇవన్నీ కూడా కలిసి వచ్చినాయని చెప్పాలి.
ఒక విషయం చెప్పండి ఆజాద్ గారు, మొన్న ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ రోజా గారు కుప్పంలోనే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఓడిపోబోతున్నారు, అది స్వయంగా భువనేశ్వర్ గారే ఒప్పుకున్నారు అనే రీతిలో మాట్లాడటం అనేది మనకి వీడియోలో కనపడుతూ ఉంది.
అవును,
ఏ విధంగా చెప్పొచ్చు అంటారు దీన్ని?
అదేనండి. ఇప్పుడు దాన్ని ఏమంటారంటే నోటికేస్తే ఈపి దెబ్బలకేసిందని ఒక సామెత ఉంది, అట్లా ఉంటుందన్నమాట.
<laughs> ఓకే.
సో ఇప్పుడు ఆమె అంటారు, ఆమె ఎన్నో అన్నారు, ఎన్నో మాటలు చెప్పారు. ఎందుకంటే చిన్న ఆర్టిస్టులు, జబర్దస్త్ ఆర్టిస్టుల గురించి ఆమె కూడా తక్కువగా మాట్లాడారు.
అవును.
అవును,
ఇప్పుడు ఆర్టిస్ట్ ఎవరైనా ఆర్టిస్టే కదా, నటుడు చిన్న స్థాయి నటుడా నా అట్లా ఉంటుందా?
అసలు అదే జబర్దస్త్లో తను కూడా వన్ ఆఫ్ the part కదా.
అంతే కదండి. ఇప్పుడు నటుడు అంటే ఏంటి? ఎవరైనా నటుడే, ఆస్కార్ తీసుకున్న నటుడే, ఈయన నటుడే, అక్కడ తేడాలు ఏమి ఉండవు. కాకపోతే రెమ్యూనరేషను, పేరు, ఆ విషయంలో అలా స్థాయి ఉంటుంది కాబట్టి చాలా వాళ్ళు తక్కువగా మాట్లాడటం తప్పు కదండి.
అవును.
ఆ తోటి ఆర్టిస్టులే కదా వాళ్ళు కూడా. ఇప్పుడు ఏజ్తో సంబంధం లేదు, సీనియర్తో సంబంధం లేదు. ఇప్పుడు మేము అడ్వకేట్ అన్నాం, నేను అడ్వకేట్ అయినా జూనియర్ అయినా కొలీగ్స్ అనే చెప్పుకుంటాం. ఇక నేను గొప్ప ఆయన గొప్ప అని ఉండదు, అందరూ లా చేసిన వాళ్ళు అడ్వకేట్స్ అని.
ఓకే.
ఇప్పుడు ఒక జర్నలిస్టులు ఉన్నారు, జర్నలిస్టులు కూడా మనవాడు సీనియర్ జూనియర్ కావచ్చు, కానీ అందరూ ఒకటే కేటగిరీ కదండి. సో ఇప్పుడు అలా మాట్లాడటం, చులకం చేసి మాట్లాడటం, వేరే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటము, మెయిన్ ఇంకా కొడాలి నాన్నగారు అయితే ఆయన నోటికి మొక్కాలి మనం,
బో
అవును.
అది ఇక ఒక గ్రంథమే అవుతుంది.
<chuckles>
సో ఇవన్నీ ఏంటంటే బాగా పనికొచ్చిన అంశాలండి.
<laughs>
ఇంకొకటి ఏంటంటే ప్రజలు గమనించారు, ముఖ్యంగా పరిపాలన విషయంలో వెక్స్ అయిపోయారు.
అసలు టచ్ చేయలేరు అన్నట్టుగా మాట్లాడారు కొడాలి నానిగారు.
<laughs>
ఈ రోజున చూస్తే మొదటి నుంచి వెనక వెనకంజలోనే ఉన్నారు.
వెళ్ళిపోయాడు ఆయన, ఒక రౌండ్కే రెండు రౌండ్ వెళ్ళిపోయారు, వెంటనే వెళ్ళిపోయారు, మధ్యలోనే వెళ్ళిపోయారు ఆయన.
మొదటి నుంచి ఫస్ట్ రౌండ్ నుంచి వెనకంజలో ఉన్నారు.
10 గంటలకి ఇప్పుడు వెళ్ళిపోయారు అంటున్నారు.
సో మీరు చెప్పండి పివి రెడ్డి సార్, పవన్ కళ్యాణ్ గారి గురించి మనం మాట్లాడేటప్పుడు చాలా కీలక భూమిక పోషిస్తారు అని మనం వీడియోస్ కూడా చేసాం. అదే విధంగా ఈ రోజున ప్రధాన ప్రతిపక్షంలో ఎవరైనా కూర్చుంటారు అంటే అది వైసీపీ కాదు, కూటమిలో సభ్యులే మళ్ళీ ప్రధాన ప్రతిపక్షం స్థాయికి వెళ్ళటం అనేది మీరు ఏ రకంగా చెప్తారు దాన్ని?
అవును మేడం. మేడం, నిన్న మనం డిబేట్లో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు ఈరోజు వచ్చిన రిజల్ట్ ప్రకారంగా మనం చూసుకుంటే కాలము సహకరిస్తే, భగవంతుని అనుగ్రహం ఉంటే శత్రువు హారతి పడతాడు అనేది ఒక నిదర్శనం ఈ రిజల్ట్.
రైట్.
అయితే రూలింగ్లో ఉన్న పార్టీ ఇప్పుడు పెద్దలు వీళ్ళు ఇంతకుముందు చెప్పినట్టుగా అహంకార ఆవేశపూరితంగా అన్బ్యాలెన్సింగ్గా అసలు ఈ మానవ జన్మకు కలియుగాలు మొత్తం మేమే పరిపాలిస్తాం, మాకు ఎదురే లేదు అన్నట్టుగా మన దేహాన్ని, మానవుని దేహాన్ని రెండు శక్తులు వెంటాడతాయి. ఒకటి దైవశక్తి నిరంతరంగా బోధిస్తుంది మనకు, మానవ శక్తికి.
రైట్.
కానీ మానవుడు తన కర్మలను వెంటాడి వెంటాడి అమలు చేస్తాడు. కానీ భగవంతుడు రక్షించడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ మానవుడు వినడు. అది జన్మకర్మ అంటాం. జన్మ కర్మానుసారము అయితే తనకు ఎదుటి వాళ్ళకు లాభం చేస్తున్నామా, మన గొయ్యి మనం దవ్వుకుంటున్నామా అనేది మానవ జన్మకు తెలియదు.
ఓకే.
కానీ అదే మానవ జన్మకు నిరంతరంగా మనలో ఉన్న ఆత్మ పరమాత్మ నిరంతరం బోధన చేస్తుంది. మానవుని తన కర్మలకు తూచా తప్పకుండా అమలు చేస్తాడు. తన కర్మానుసారం మానవుడు తన గొయ్యి వాళ్ళే తవ్వుకున్నట్టు నేడు జరుగుతున్న పరిణామాలు, రిజల్ట్ అదే జరిగింది.
రైట్.
సో ఇది దైవకల్పితంగా మనం భావించాలి. ఎవరో వ్యక్తులు ఇప్పుడు మనం ఓడిపోయిన వాళ్ళు చెడ్డవాళ్ళు అనటాన్ని మనం లేదు. అదే నేను ఏమంటున్నా అంటే భగవంతుని అనుగ్రహం ఉన్న వాళ్ళకు మనకు కొన్ని సత్కర్మ కూడా దుష్కర్మ కూడా, సత్కర్మ దుష్కర్మ రెండు విరుద్ధంగా అవపడతాయి మన కంటికి, మన మనోభావాలకు.
Right.
అది శత్రువును రక్షించాలన్నా శిక్షించాలన్నా అన్నా కూడా వాళ్ళకు మనం పోయి మనం దవ్వుకుంటున్నాం కూడా అర్థం కాని పొజిషన్లో మాట్లాడి శత్రువుకు హారతి పట్టిరు నేడు. అంతేగాని ఎవరి ఇది దైవానుగ్రహ ఫలితం.
Right.
ఎవరో వ్యక్తుల మీద మనం వ్యక్తిగతంగా ఎవరు మనకు శత్రువులు కాదు.
మాట్లాడటానికి లేదు.
ఇది దైవ కల్పితంగా భావించి సో సుదీర్ఘంగా వీళ్ళు మంచి ప్రజల్లో మన్న పొందినా కూడా భవిష్యత్తులో సృష్టి కాలచక్రంలో ఇది సహజ ధర్మంగా భావిస్తూ ఎవరు కూడా కోప రాగద్వేషాలకు పోవద్దని నేను భావిస్తున్నాను.
Right. Thank you PV Reddy sir. అలాగే thank you.
ఇంకొకటి స్వయంకృత అపరాధం కూడా ఉంది.
చెప్పండి.
సార్ చెప్పింది ఒక భాగం అయితే, అంటే నేను కొంచెం డిఫర్ చేస్తా ఆయన్ని. ఆయన చెప్పింది ఓకే, History returns it self కాదంటలేదు, కానీ స్వయంకృత అపరాధము, అలాగే కొన్ని కొన్ని తప్పులు ఏవైతే ఉన్నాయో అవి క్షమింపరాని తప్పులండి.
తప్పులు. రైట్.
అది కూడా మనకి కర్మానుసారంగా వస్తుంది కదా.
Okay, thank you PV Reddy sir, thank you Azad garu, thank you Muralidhar Sharma garu.
Mahadeva.
So ఈరోజు జరుగుతున్న పరిణామాలు ఒక్కసారి మనం చూస్తే రాజకీయంగా చాలా మార్పులు అనేది మనం చూడటం జరిగింది ఏపీలో. Why not 175 అన్న మాటని ప్రజలు ఏ రకంగా తీసుకున్నారు అనేది మనకి రిజల్ట్ కనపడుతుంది. ఏదైనా ఏ విషయమైనా ఎవరి గురించైనా మాట్లాడేటప్పుడు, ఒక పని చేసేటప్పుడు, ఒక కార్యం తలపెట్టేటప్పుడు చాలా ఆచితూచి స్పందించాలి, ఆచితూచి అడుగులు వేయాలి. దానికి పర్యవసానం ఏ విధంగా ఉంటుంది అనడానికి నిదర్శనమే ఈ రిజల్ట్స్. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.